సుఖమైన నిద్రలు మాకు దయచేసి ఉదయమే చురుకైన మెలకువతో నీ మందిరములో ఇటు రీతిగా ఆరాధించుకునే భాగ్యము నాయన మీరు మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ నూతన దినములో మీరు ఇచ్చే ఆ నూతన తలంపును బట్టి నాయన మా జీవితాలు సరిదిద్దుకోవడానికి ఇష్టపడుతూ ఉంటుండగా నీ ఆత్మీయ నడిపింపు నాకు మాకు దయచేయమని, అయ్యా తండ్రి, నా నోటి మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా మలచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడిచ్చిన శ్రేష్టమైన చక్కటి కృపను బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా మరి చక్కటి ఉదయకాల ప్రార్థనలో ఆయన ఆశీర్వాదాన్ని పొందుతూ ఆయన ఇస్తున్న తలంపును బట్టి ముందుకు సాగుతున్న మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అందరికీ వందనాలు. ఈ దినాన్ని మరొక నూతన తలంపుతో దేవుడు మనకిచ్చిన ఈ చక్కటి కృపను బట్టి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి క్రైస్తవుడు లేదా మానవుడి జీవితంలో ఇది ఖచ్చితంగా ప్రాముఖ్యమైంది. ఇది లేకపోతే ఎంత నష్టమో, ఇది ఉంటే అంత లాభం అన్నట్టుగానే మానవ జీవితాలు ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు మరి క్రైస్తవుడు ఎట్లాగా దీన్ని సంపాదించుకోవాలి అనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి కదా. మరి క్రైస్తవుడు అట్టి ప్రాముఖ్యమైన ఆ లక్షణాన్ని ఎట్లాగా సంపాదించుకోవాలి అనే విషయాన్ని కూడా మనము అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉండాలి కదా. ఈ దినాలు మనము ఎట్లాగా ముందుకెళ్తున్నాము అన్నది కూడా ఆలోచిస్తూ ఈ మాటలను బట్టి దేవుడు ఇస్తున్న ఆ నూతన తలంపును బట్టి మనకు ఉండవలసిన ఆ చక్కటి ఆ గుణలక్షణాన్ని మనం దేవుళ్ళో కలిగి ఉన్నప్పుడు దీవించబడతా ఉంటాం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. మనందరికీ తెలుసు, నెల్సన్ మండేలా సౌత్ ఆఫ్రికాని ఒక ప్రెసిడెంట్గా లేకపోతే సౌత్ ఆఫ్రికా ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆయన కొన్ని విషయాలు ఒకానొక సమయంలో మాట్లాడిన విషయాలు ఒక్కసారి మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఆయన చెప్పింది ఏంటి అని అంటే, వివాహము కామమునకు సరిపోదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు కదా. ఏంటంటే వివాహము కామమును అంటే వివాహం చేసుకున్నంత మటుకు కామము చేయకుండా ఉండము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, అలా చేయగలిగితే వ్యభిచారం అనేది ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తాం. అలా చేయగలిగితే వ్యభిచారం అనేది ఉండదు అని అంటూ, స్వయ నిగ్రహము ఎప్పటికీ కూడా అవసరమే అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేశారు. ఏంటంటే స్వయ నిగ్రహము ఎప్పటికీ అవసరమే. మీరు వివాహం చేసుకున్నారా లేదా ఒంటరిగా ఉన్నారా అనే విషయాన్ని కామము పట్టించుకోదు. కామం ఏం చేయదంట, నువ్వు వివాహం చేసావా వివాహం చేసుకోలేదా అన్నదాన్ని పట్టించుకోదు. మీరు జ్ఞానములో సొలొమోను లాంటి వారు కావచ్చు, మీరు జ్ఞానంలో సొలొమోను లాంటి వారు కావచ్చు, లేదా దావీదు వలె దేవునికి ఇష్టానుసారమైన మనుషులు కూడా మీరు కావచ్చు, లేదా విశ్వాసంలో అబ్రహాము వంటి వారు కావచ్చు, యుద్ధములో జాషువా వంటి వారు కావచ్చు. కానీ నీవు క్రమశిక్షణ నిగ్రహము లేకపోతే, యోసేపులాగా కాకపోతే సంసోనులాగా నాశనం అవుతావు, జాగ్రత్త అని జ్ఞాపకం చేస్తాడు. అంటే మనిషికి ఖచ్చితంగా ఆశా నిగ్రహం అనేది చాలా ప్రాముఖ్యమైనది అన్న విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనిషికి ఏం అవసరము? ఆశా నిగ్రహం అనేది చాలా అవసరము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు కదా. నీ తిండి విషయంలో, నువ్వు చూచే చూపు విషయంలో నిగ్రహం నీకుందా కదా? తిండి విషయంలో కానీ, చూపు విషయంలో అంటే నోటి విషయంలో కానీ, లేకపోతే చూపు విషయంలో కానీ నీకేముండాలి? నిగ్రహం అనేది ఉండాలి కదా. సమస్తము కదా నిగ్రహము నీకు ఉన్నదా? నిగ్రహం లేకపోతే మనిషి ఏమైపోతాడంటే విగ్రహంలా మారిపోతాడు. నిగ్రహం లేకపోతే మనిషి ఏమైపోతాడు? విగ్రహంలా మారిపోతాడు. ఆశా నిగ్రహం లేకపోతే సంసోను అంత బలవంతుడైనప్పటికీ కూడా ఏమైపోతాడు? ఇబ్బంది పడే పరిస్థితి. సంసోను బలవంతుడే కానీ ఆయనలో ఏం లేదు, ఆశా నిగ్రహం అనేది లేకపోవడాన్ని బట్టి ఇబ్బంది పడ్డాడు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం కదా. మన ఇంట్లో కానీ మన కుటుంబాల్లో కానీ మనం కూడా ఈ యొక్క ఇంద్రియ నిగ్రహం కనుక మనకు లేకపోతే చాలా కష్టాలు, ఇబ్బందులు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన అంటూ ఉంటారు, యాకోబు భక్తుడు అంటూ ఉంటాడు, ఈ నాలుగు నువ్వు గనక స్వతంత్రించుకోగలిగితే ఈ సర్వ శరీరాన్ని నువ్వేం చేయగలవు, నీ స్వాధీనంలో పెట్టుకోగలవు అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము, యాకోబు పత్రిక 3వ అధ్యాయము 2వ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అనేక విషయములలో మనమందరము తప్పించుకొనుచున్నాము, ఎవడైనను మాట యందు తప్పని ఎడల వాడు లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకున్నని శక్తి గలవాడగును కదా. నాలుక మీద నియంత్రణ నీకు ఉండాలి. నీ నాలుక నువ్వేం చేసుకోగలగాలి? కంట్రోల్ చేసుకోగలిగిన జీవితాన్ని ఉంటే కనుక నీ సర్వ శరీరాన్ని నువ్వేం చేయగలవు? స్వాధీనంలో ఉంచుకో. ఆ నాలుక కంట్రోల్ లేకపోతే ఏమవుతుంది? దినాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటున్న విషయాలు చూస్తూ ఉంటాం. నాలుకనే కాదు, సరదాగా చిన్న చిన్న రీల్స్ చూద్దాము, లేకపోతే 5 minutes 2 minutes 1 minute ఆ యొక్క మెసేజ్లు చూద్దామని చెప్పి ఓపెన్ చేసి ఆయా సోషల్ మీడియాస్ ఓపెన్ చేసి ట్రోల్ చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడి నుంచి కన్ను ఎక్కడికి వెళ్తుంది? పక్కన ఉంటున్న ఇంకొక చెడ్డ వీడియోని చూస్తున్నప్పుడు ఏం చేయగలుగుతున్నాం? కంట్రోల్ చేసుకుంటున్నావా? కంట్రోల్ చేసుకోలేక ఈ వీడియోతో పాటు నెక్స్ట్ ఆ వీడియోని కూడా చూసేస్తున్నాం. పెట్టింది మంచి ఉద్దేశానికే, ఆ వాక్యం విందాము, ఆ మాటలు విందాము, అది చూద్దాము, తెలుసుకుందాము అని చూస్తూ ఉంటున్నప్పుడే పక్కనే ఉంటున్న ఇంకొక వీడియోని కంట్రోల్ చేస్తున్నావా, లేకపోతే ట్రోల్ చేసుకుంటూ దాంట్లో చూసుకుంటూ వెళ్ళిపోతున్నావా? నిజంగా ఆ ఆశా నిగ్రహము మనకుందా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఒక దినాన్ని ప్రపంచంలోనే బాగా ఫేమస్ అయిన ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక స్కూల్కి వెళ్ళి 5వ తరగతి 6వ తరగతి చదువుతున్న వాళ్ళ మీద ఒక పరిశోధన చేశారట. ఏం చేశారు? ఒక పరిశోధన చేశారట. ఏంటి ఆ పరిశోధన అని అంటే, వాళ్ళు అక్కడ ఉంటున్న ఆ 2 క్లాసెస్ వాళ్ళకి 5 స్టార్లు ఈ డైరీ మిల్క్ చాక్లెట్స్ ఇచ్చి పిల్లలందరికీ క్లాసులో 30 మంది, 40 మంది, లేకపోతే 35 మంది, ఎంతమంది ఉంటే అంతమందికి ఆ చాక్లెట్స్ ఇచ్చి మీరు పట్టుకోండి, మేము తినమన్నప్పుడే మీరు తిననప్పటి వరకు తినొద్దు అని చెప్పి ఆ చాక్లెట్స్ ఆ క్లాసులో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారట. అందరూ ఆ చాక్లెట్స్ ఎలా పట్టుకొని ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు తినమంటారు అప్పుడు తిందామని. ఎందుకంటే ఆడి చాక్లెట్స్ ఎంతమంది చూస్తూ ఉంటున్నారు కదా, మాకెత్త బాను మాకెత్త బాను అని. ఆ చిన్న వయసులో ఉన్నారు కనుక వాళ్ళు పట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఆ టీచర్ ఏం చేస్తారంటే అందరికీ ఆ చాక్లెట్స్ ఇచ్చి, నేను వచ్చి చెప్పే వరకు కూడా మీరు ఏం చేయకండి, అసలు ముట్టకండి, తినకండి అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారట. కొంతసేపు అయిపోయింది, చూస్తున్నారు ఎదురుగుండానేమో ఫ్రీగా వచ్చిన డైరీ మిల్క్, ఫ్రీగా వచ్చిన ఈ 5 స్టార్ చాక్లెట్ తినకుండా పిల్లలు ఎక్కడ ఉండగలరు? అప్పటికీ కంట్రోల్ చేసుకుంటే తినకూడదు అని ఆగారట. ఎంతటికీ టీచర్ రావట్లేదు. ఈ లోపల ఓపెన్ చేసి దాని సంగతి ఏంటి అన్నది చూసేశారు. ఈ లోపల ఆ టీచర్ వచ్చారు. వచ్చి చూసేటప్పటికి ఆ క్లాసులో నా 40 మందిలో 35 మంది చాక్లెట్లు తినేశారు. 35 మంది చాక్లెట్లు తినేశారు. ఒక 5గురు మట్టికే నేను తినకూడదు, ఇది తినొద్దని చెప్పారు కదా, ఇది తినకూడదు అని గట్టిగా పట్టుకొని ఉన్నారట. ఆ తర్వాత వారి జీవితాల్ని వారు అలాగే టెస్ట్ చేస్తూ గమనిస్తూ ఆ పరిశోధన ముందుకు కొనసాగుతూ వెళుతున్నప్పుడు వారి జీవితాల్లో వారికి తెలిసింది ఏంటి అని అంటే, ఈ 35 మంది వారి జీవితాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక నానా చెడ్డ చెడ్డ వ్యసనాలకి, డ్రగ్స్కి, ఇంకా ఇంకా రకరకాల చెడ్డ వ్యసనాలకి వాళ్ళు లోనైపోయారట ఈ 35 మంది. ఈ ఐదుగురు మటుకు గొప్ప గొప్ప కంపెనీలు పెట్టడం, గొప్ప గొప్ప కంపెనీలకి సిఇఓస్ అవుతూ ఉన్నత స్థాయిలో ఉన్నారట. ఎందుకు అని అంటే వారిని వారు కంట్రోల్ చేసుకోవడం వారికి వచ్చింది. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం వారికి వచ్చి ఆ ఆశా నిగ్రహాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారంటే ఉన్నత స్థాయికి వెళ్ళారు. తక్కిన 35 మంది ఏమయ్యారు అని అంటే వారి జీవితాల మీద వాళ్ళకి కంట్రోల్ లేక వారి జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు అని ఆ సర్వేలో బయట పెట్టారు. ఈ దినాన్ని మనం ఎలా ఉంటున్నాము కదా, ప్రతి ఒక్క మానవుడు కూడా కదా నిగ్రహం కలిగి ఖచ్చితంగా ఉండాలి. ఆ నిగ్రహం అనేది లేకపోతే, మళ్ళా చెప్తున్నాను కదా, బ్రతికిన కదా నీ నిగ్రహం లేకపోతే నీ జీవితం అయిపోద్ది, విగ్రహంలో మారిపోతుంది. బ్రతుకుతున్న మనందరికీ ఏముండాలి? నిగ్రహం ఉండాలి. లేకపోతే నీ జీవితం అయిపోద్ది, విగ్రహం అయిపోద్ది. ఆ విగ్రహానికి కోరికలు, ఆశలు ఇట్లా ఏముండదు, ఎక్కడ పెట్టింది అక్కడ అట్లాగా నుంచి ఉంటుంది. నీకు కూడా నిగ్రహం లేకపోతే విగ్రహంలా తయారవుతావు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం కదా. పౌలు తిమోతితో మాట్లాడుతూ తిమోతికి చెప్తా ఉంటాడు, అయ్యా దేవుడు మనకి మరలా భయపడడానికి కదా పిరికితనము కలిగిన ఆత్మని ఇవ్వలేదు, కానీ కదా అబ్బా తండ్రి అని పిలిచే కదా ఇంద్రియ నిగ్రహం శక్తి కలిగిన ఆత్మనే దేవుడు మనకి ఇచ్చాడు అనే మాట చెప్తుంటాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో కదా, దేవుడు మనకి శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చును కానీ పిరికితనం కలిగిన ఆత్మను ఆయన మనకి ఇయ్యలేదు కదా. ఆత్మఫలాలు తెలుసు. మన రెండు మంగళవారాల నుంచి నాన్నగారు వస్తున్నప్పుడు కూడా అడుగుతూ ఉన్నారు మిమ్మల్ని కదా. ఆ ఆత్మఫలాల్లో కదా మనం ఇక్కడ ఇది చూస్తూ ఉంటాము. ఏంటట? ఇంద్రియ నిగ్రహము కదా. అంటే ఆత్మఫలాల్లో కూడా అది ప్రాముఖ్యమైందిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దినాన్ని ఆ యొక్క ఇంద్రియ నిగ్రహముని మనం కలిగి ఉండాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుని వల్ల ఒక్కటే మటుకు అది సాధ్యము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. రేపటి దినాన్ని మళ్ళీ మనందరం కూడా ఆదివారపు ఆరాధనలు కలుసుకుంటాం. ఆ కలిసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని అడగాల్సింది ఏంది అని అంటే, అయ్యా నాకేం కావాలి? ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను నాకు దయచేయండి అని పరిశుద్ధాత్మ దేవుణ్ణి రేపు ఆదివారం జరిగే ఆరాధనలో ఖచ్చితంగా మనం ఏం చేయాలి? అడగాలి. ప్రభా ఇదిగో నీ వాక్యాన్ని వింటున్నాము, కానీ మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకోవడం రావట్లా. పాటలు పాడుతున్నాము, వాక్యాలు చెప్తున్నాము, వాక్యాలు చదువుతున్నాము, ప్రార్థనలు చేస్తున్నాం, కానీ మాకేం లేదు, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ మాకు లేదు. ఆ ఆత్మను మాకు దయచేయి ప్రభువా.
గుర్రం చాలా బలమైందే. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఏం కావాలి? గుర్రాన్ని కంట్రోల్ చేయాలంటే గుర్రానికి కళ్ళెం అనేది ఉంటుంది. ఆ కళ్ళెం లాంటిదే పరిశుద్ధాత్మ దేవుడు. నీవు నీ శరీరంతో దేవుని మహిమపరచాలన్నా, ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలన్నా పరిశుద్ధాత్మ దేవుడు ఎట్లాంటి వాడు అంటే కళ్ళెం లాంటి వాడు అనమాట. ఆయన గనక కళ్ళెం వేస్తున్నారు అనుకో, ఎంత పెద్ద గుర్రమైనా కళ్ళెం వేస్తే ఆగితే అది ఆగుతుంది. దాన్ని ఎటు బండి తిప్పితే అటు అటు ఆ బలమైన గుర్రమైనా కదా మన వల్ల సాధ్యం కాదు. కానీ ఆ కళ్ళెం వేస్తే కనుక అదేమవుతుంది? కంట్రోల్ అవుతుంది. అలాగే దేవుని కూడా అడగాలి, అయ్యా పరిశుద్ధాత్మదేవ, ఈ యొక్క ఇంద్రియ నిగ్రహం శక్తిని అయ్యా నీ ఆత్మ ద్వారా అయినా మాకు అది దయచేయండి. అది లేక చాలామంది నష్టపోయారు కదా. అందాక జ్ఞాపకం చేశాను కదా, ఎవరు నెల్సన్ మండేలా గారు చెప్పిన మాటతో కదా, నీకు గనక ఆ నిగ్రహం లేకపోతే కదా సొలొమోను వంటి జ్ఞానవంతుడు అయినా నష్టపోతావయ్యా. దావీదు లాంటి ఇష్టానుసారుడు మనుషుడు అయినా కష్టమేనయ్యా. విశ్వాసములో అబ్రహాము లాంటి వాడు అయినా సరే కూడా, యుద్ధంలో జాషువా లాంటి వాడు అయినప్పటికీ కూడా నీకు క్రమశిక్షణ అనేది లేకపోతే కదా, నీలో నిగ్రహం అనేది లేకపోతే, యోసేపులాగా నువ్వు ఉండకపోతే సంసోన్లాగా నాశనం అయ్యే పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్త. నిజమే, మన జీవితంలో మన నోరు మనం కంట్రోల్ చేసుకుంటున్నామా? మన చూపును మనం కంట్రోల్ చేసుకుంటున్నామా కదా? మన శరీరాన్ని మనము కంట్రోల్ చేసుకుంటున్నామా? అది చేసుకోలేని దినాన్ని కదా, ఆ 35 మంది పిల్లలు ఎలాగైతే చాక్లెట్కి టెంప్ట్ అయ్యి తినేశారో, మనం కూడా ఈ లోకంలో ఏదో ఒక దానికి మనలో ఏముండాలి? నిగ్రహం కలిగిన జీవితం మనకు ఖచ్చితంగా ఉండాలి. అది లేకపోతే నష్టపోతాము అనే విషయాన్ని మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాం. అందుకే పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగాలి, అయ్యా ప్రార్థన లేకపోతే, అయ్యా నీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నీ సహాయం లేకపోతే సంసోన్లాగా నేను మారిపోతానేమో కదా, సంసోన్లాగా అయిపోతానేమో. నేను సంసోన్లాగా ఉండకూడదు, యోసేపులాగా నేను జీవించాలి కదా. మా జీవితంలో దానియేలు వలె మేము బ్రతకాలి కానీ సొలొమోనులాగా నష్టపోకూడదయ్యా కదా. దానియేలు తీసుకున్న మాట ప్రకారంగా నమ్మకంగా బ్రతికాడు కదా. సొలొమోను జ్ఞానం కలిగినోడే కానీ నిగ్రహం లేకపోవడాన్ని బట్టి తన జీవితాన్ని భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళినట్టుగా చరిత్ర మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది కదా. ఇలాంటి ఇంద్రియ నిగ్రహము కదా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనందరికీ కూడా కలగాలని మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. రేపు జరిగే ఆరాధనలో దేవుణ్ణి అడగాలి, అయ్యా ఆ ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను మాకు దయచేయండి. మేము స్థిరంగా ఉండలేకపోతున్నాం, పడిపోతున్న పరిస్థితులు ఉన్నాయి, మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము. నోటి మాటలు అవ్వచ్చు, లేదా తినే తిండిలో అవ్వచ్చు, చూసే చూపులో అవ్వచ్చు, అయ్యా మా ప్రవర్తన కంట్రోల్ చేసుకోలేని నిస్సహాయ స్థితిలో మేము ఉంటున్నాము. మమ్మల్ని కంట్రోల్ చేయాలి అని అంటే పరిశుద్ధాత్మదేవ, అది నీ వల్లనే సాధ్యము గనుక నీ ఆత్మనిచ్చి నన్ను అభిషేకించు ప్రభా. రేపు పొద్దున్న మేము ఆదివారం దిన ఆరాధనకు వచ్చినప్పుడు సిద్ధపాటుతో కలిగి వచ్చి, అయ్యా, నన్ను నీ ఆత్మ చేత దర్శించు. అయ్యా, మా మీదకి బలముగా దిగిరండి. మాలో ఉండవలసిన ఆ ఆశా నిగ్రహాన్ని, ఆ ఆశా నిగ్రహం ఉంటున్నప్పుడు కదా దేనినైనా మనము సాధించగలము, దేనినైనా మనము సాధించగలము. కనుక ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న తలంపును బట్టి దేవుణ్ణి అడగాలి, అయ్యా, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను మాకు దయచేయండి. అది కలిగి ఉన్నప్పుడు మేము నిన్ను మహిమపరిచే బిడ్డలుగా ఉంటాం. అది లేకపోతే నీకు అవమానం తెచ్చే బిడ్డలుగా మేము ఉంటాం. కనుక ఈ అవమాన స్థితిలో మేము ఉండకుండా నిన్ను మహిమపరిచే స్థితిలో మేము ఉండగలుగునట్టు ఈ ఉదయకాల సమయంలో మేము చేయబడుతున్న ప్రార్థన, మేము అడుగుతున్న విజ్ఞాపన అంగీకరించి మాకట్టి దీవెన దయచేయని అడుగుదాం. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్న విషయాన్ని బట్టి మనందరము కూడా పరిపూర్ణంగా దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని అడుగుదాం, అయ్యా, నీ దీవెన మాకు దయచేయండి ప్రభు.